This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hanuman దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ చాలా వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించి అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీనివాస్ నాయక్ ఉన్నారు. వాళ్ళ సతీమణి Dr.Kalavathi గారు. ఈ దేవాలయ గొప్పతనం ఏంటి, హనుమంతుని గొప్పతనం ఏంటి, ఇక్కడ సీతారాముల కళ్యాణం ఎంత గొప్పగా జరిగింది అనేది మాటల్లో విందాం.
I'm Dr.Kalavathi అండి. నేను civil surgeon eye specialist, Malakpet M N area hospital హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను. మా విలేజ్ రాళ్ళవాగు తాండా, కొండ్రపోలు గ్రామ పంచాయతీ. ఇప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ టెంపుల్ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి పూజా కార్యక్రమాలు అంటే జర రెగ్యులర్గా పూజలు అన్నీ జరుగుతాయి. తర్వాత శ్రీరామనవమికి ప్రత్యేక పూజలు జరుగుతాయి అన్నమాట. పూజ కళ్యాణం జరుగుతుంది ప్రతి శ్రీరామనవమి రోజు. మేము నా కళ్యాణం అయిన తర్వాత ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ వచ్చి మేము భార్యాభర్తలం మేము తప్పకుండా ఈ గుడికి వచ్చి పూజా కార్యక్రమం చేయడము, తర్వాత సీతారామ కళ్యాణము తప్పకుండా జరిపిస్తామండి. ఇది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇది చాలా గొప్పగా మేము అనుకుంటాం, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఇది, దేవుడి కార్యక్రమము. కళ్యాణం అనేది, దేవుడి కళ్యాణం చేయడం అనేది అది అందరూ చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనము భద్రాద్రి కళ్యాణం అంటాము, తర్వాత చాలా గొప్పగా తిరుపతిలో కానీ ఇంకా పెద్ద పెద్ద టెంపుల్లో అంతా కళ్యాణాలు చేస్తారు, చాలా భారీ ఎత్తున చేస్తారు. కాకపోతే మేము ఇక్కడ మా విలేజ్లో వచ్చి మా నేటివ్ ప్లేస్లో ఇక్కడ గుడి వాతావరణంలో మేము ప్రతి ఒక్కరు వస్తారు కళ్యాణం జరిగేటప్పుడు. ఇలా మా విలేజ్ నుంచి మా బంధువులు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కలిసి కళ్యాణం జరుగుతున్నప్పుడు అందరూ అటెండ్ అవుతారు. అందరికీ భక్తి భావం ఉంది. అందరూ ఈ కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేస్తారు. చేశాక చాలా వరకు మేమందరము విలేజ్లో కూడా ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అమ్మగారు డి హరి గారండి, ఆయన రిటైర్డ్ ఇరిగేషన్లో చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు. ఆయన నేటివ్ ప్లేస్ ఇక్కడే అన్నమాట. ఆయన ఉన్నప్పుడు ఇక్కడ ఈ గుట్ట మీద మనకు ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడ గుడి టెంపుల్ని ఇక్కడ. ఆయన కూడా చాలా భక్తి ఎక్కువ, తను కూడా నేటివ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ మనకు నేటివ్ ప్లేస్లో ఒక గుడి అనేది ఉండాలి. ఈ గుట్ట కూడా అది చాలా దైవభక్తిగా భావించేవారు వారు ఆయన. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఒక టెంపుల్ ఉండాలి. అలాగే వాళ్ళ వారి బ్రదరు ధీరావత్ రాఘనాయక్ గారు కూడా ఉన్నారు, వారి సతీమణి కూడా, అందరూ అందరూ బ్రదర్సే ఇక్కడ, అందరూ ఫ్యామిలీ మెంబర్సే, ధీరావత్ ఫ్యామిలీనే ఉన్నారు అందరూ. అందరూ కట్టుగా అందరూ మాట్లాడుకొని జరగడం, అందరి సహకారం కూడా ఉంది. ముఖ్యంగా మా మావయ్య గారు టెంపుల్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మా వారి పేరు డి శ్రీనివాస్ నాయక్, ఆయన ఇండస్ట్రీస్ అడిషనల్ డైరెక్టర్. ప్రస్తుతానికి అతను లెదర్ ఇండస్ట్రీస్ ఎండి చేస్తున్నారు, హైదరాబాద్లో చేస్తారు. తను కూడా ఇక్కడ గుడికి మెయిన్ ప్రధాన సూత్రధారి తను. తనకేంటంటే తను కూడా చాలా భక్తుడు, ఆంజనేయ స్వామి భక్తుడు. తనకు చాలా దైవభక్తి ఎక్కువ, తర్వాత పితృభక్తి, మాతృభక్తి అన్ని భక్తులు ఎక్కువే తనకు. నేటివ్ ప్లేస్లో ప్రతి ఒక్కరిని ఆరాధిస్తారు తను. ఇలా టెంపుల్కి వచ్చి తను ఇలా దేవుడి కార్యక్రమాల్లో అటెండ్ అయ్యి అంతమంది ఇలా రావడం తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే నేను కూడా వారి సతీమణిగా నేను కూడా కొద్దిగా మంచి కొద్ది ప్రశాంతత మైండ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం బిజీ షెడ్యూల్లో వర్క్ చేస్తుంటాం బయట ఆఫీసులో. ఈరోజు ఒక్క దినం మనము ఈ డేని కాన్సన్ట్రేట్ చేయడం వలన, దైవభక్తి అనడం వలన మనకు కూడా ప్రశాంతత కలుగుతుంది. మనం కూడా అంతమందితో షేర్ చేసుకుంటాము. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా యాజ్ ఏ డాక్టర్గా నేను కొన్ని ఏదైనా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా రావడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. చాలా గొప్పగా ఉందండి. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్, మా మామయ్య గారు కానివ్వండి, మా శ్రీవారు కానివ్వండి, మా మరిది మధుకర్ నాయక్ గారు, తర్వాత మా ఇంకో మరిది ఆయన సుధాకర్ నాయక్ స్టేట్స్లో ఉంటారు, మా ఆడపడుచులు ఇద్దరు, ఇంకా మా చిన్న మా మామయ్య గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు అంతా అందరూ కలిసే చేసుకుంటామండి. గుడి అభివృద్ధికి అందరూ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు ఫ్యూచర్లో కూడా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్సే కాకుండా ఇక్కడ విలేజ్లో అందరూ ఇక్కడ పార్టిసిపేట్ అవ్వాలి. ఈ గుడి అభివృద్ధి చెందడానికి అందరి సహకారం ఉండాలి. ఇప్పుడు హనుమాన్ దేవాలయం అని అంటే ఇప్పుడు మన విలేజ్లే కాకుండా ఈ దేవాలయం గురించి కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. చాలా మంచి ఈ దేవుడిని దర్శనం చేసుకుంటే చాలా మందికి అందరికీ మంచి జరుగుతున్నాయి అనేది కూడా మేము వింటున్నాము. ఇక్కడ ఒక ఒకటే కాదు, మన తెలంగాణ నుంచి ఇటు ఆంధ్ర నుంచి గుంటూరు సైడ్ నుంచి కానీ ఇటు దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామిని బాగా కొలుస్తున్నారు. అన్ని విధాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా డెవలప్ అవ్వాలంటే అందరూ పొలిటీషియన్స్ కూడా మా గుడిని కొద్దిగా ఇంట్రెస్ట్ చేసి ఇంకా డెవలప్ చేయడానికి సహకరిస్తే బాగుంటుంది. ఈసారి దేవాలయాలు ఉత్సవాలు జరిగినప్పుడు యాజ్ ఎ డాక్టర్గా మా డాటర్ కూడా డాక్టర్, తను ఫ్యూచర్లో ఏదన్నా ఉంటే నేను కూడా ఉచిత వైద్య శిబిరాలు అలాంటివి కూడా నేను ప్లాన్ చేస్తాను. కంటి శిబిరాలు ఎవరైనా అవసరమైతే కంటికి సమస్యలు కానీ ఆపరేషన్స్ ఏదైనా చేయాలి వాళ్ళకు వెళ్ళి నేను దగ్గరగా సర్జరీస్ కూడా చేయడానికి నేను సహకరిస్తాను.